Hi friends, welcome back to my channel Royal Vihari. So already part one అందరూ చూశారు కదా. సో పార్ట్ వన్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే డెఫినెట్గా పార్ట్ వన్ చూసి తర్వాత ఈ పార్ట్ టూ అయితే చూడండి. పార్ట్ వన్లో ఎండింగ్లో లాస్ట్లో మంత్రగాడిని చూసేసి మేము భయపడిపోయేసి మన వాళ్ళు లోపలికి లాగేశారు నన్ను. ఇంకా అక్కడి నుంచి నేను లోపల నుంచి వాళ్ళని మన వాళ్ళని కొద్దిగా సర్ది చెప్పి వెళ్ళి వాటిని పట్టుకున్నానా లేదా అనేది ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అక్కడ మాకు వెళ్ళినప్పుడు వాడైతే చుక్కలు చూపించాడు. సో మేము వానికి చుక్కలు చూపించామా లేదా అనే విషయాన్ని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో పార్ట్ వన్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే డెఫినెట్గా పార్ట్ వన్ చూసి తర్వాత ఈ పార్ట్ టూ అయితే చూడండి ఫ్రెండ్స్. ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి. సో వీడియోని స్టార్ట్ చేయకముందే లైక్ చేసేయండి, ఎందుకంటే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం కూడా మర్చిపోతారు, అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తర్వాత ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. So stay tune.
జాగ్రత్త జాగ్రత్త.
నా
రే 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 ఆడు ఎవరో వచ్చాడు, పట్టుకోరా, ఉండరా, పట్టుకోరా పట్టుకోరా.
పోదాం నాన్న, పోదాం నాన్న, వద్దు మన పోదాం పా నాన్న, నాన్న పోదాం పా నాన్న, వద్దు నాన్న, పోదాం నాన్న,
రే ఆడు ఎవరో ఉన్నాడు, పూజారి మాదిరి ఉన్నాడు రా. ఉండు ఉండు ఉండు, రిలాక్స్ రిలాక్స్ ఉండండి, జాగ్రత్త, మీరు చెప్తా, జాగ్రత్త జాగ్రత్త.
నా పోదాం నాన్న,
లైట్ ఆన్ చేయి, లైట్ అది లైట్ అది లైట్ అది. రే ఎటు రైడు?
నా ఎటమ్మా
రే ఎట్లా పోయాడు రా?
నాన్న ఎందుకు నా పోదాం పా నాన్న, వద్దు పా పోదాం పా నాన్న.
ఉండరా, ఎట్లా ఎట్లా పోయాడు రా? రే అదరా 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 అదరా, జాగ్రత్త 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 జాగ్రత్త.
నాన్న నా చిన్నగా
రే ఇటు రా ఇడు.
ఎటు పోయన్నా
రే ఇందాక ఇట్లా ఇట్లే కనిపించాడు రా.
నా ఎందుకైనా మంచిది పోదాం రా అన్న, వద్దురా.
నా పోదాం పన్నా, వద్దు పన్నా, పోదాం పన్నా.
ఉండరా రే, వాడేరా అసలు ఇంతసేపు నేను చేస్తాను మొత్తం వాడేరా. కెమెరా ఆన్ చేసుకో, ఏమైంది?
నేను పని చేయలే, నేను రాలేను. కెమెరా
కెమెరా ఆన్ చేయలేదా? రే కార్డ్ ఫుల్ అయిపోయిందిరా.
కార్డు ఫుల్ అంటున్నా.
మొబైల్ తీసుకోండి, మొబైల్ తీసుకోండి, ఇది క్లోజ్ చేయండి, జాగ్రత్త.
బ్రో నువ్వు తీసుకో.
వాడు అసలు ఏందిరా వాడు? ఎవడో పూజారా ఏదో భయంకరంగా చేసాడు వాడు. అదే అందుకే నాకు అర్థమైంది అప్పటి నుంచి ఇక్కడ మా దయ్యాలు లేదు ఇంకా ఏదో ఉందిరా అని. పట్టుకోండి బ్యాగ్, ఇది బ్యాగ్లో పెట్టండి, మొబైల్ తీసుకో.
పెట్టినా.
ఓకేనా, ఆన్ చేస్తున్నావా మొబైల్? ఇంకా ఎట్లా పారిపోయినాడు రా వీడు? వాడేదో పెద్ద మంత్రగాడు ఉన్నట్టు ఉన్నాడు గైస్, మీరు జాగ్రత్తగా ఉండండి ఇద్దరు కూడాను. రే ఇందాక క్లియర్గా నిన్ను చూశాను, నీ ఎంతకు నువ్వు బయటకు వచ్చావంటే నిన్నేమనము, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము, నువ్వు ఎందుకు ఇక్కడ ఏం చేస్తున్నావు అని తెలుసుకొని. కానీ నువ్వు చేయడం ఇక్కడ కరెక్ట్ కాదు, నువ్వు చేసే పద్ధతి కరెక్ట్ కాదు. నువ్వు క్షుద్ర పూజలు చేస్తున్నావా లేక మంచి పూజలు చేస్తున్నావా తెలుసుకోవాలి మేము.
మా ముందరికి వస్తావా చస్తావా? ఒకటే మాట, ముందరికి వస్తే బతుకుతావు.
సౌండ్
నా నా రే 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 అదన్నా అదన్నా నా ఎవరో పోతాన్నా.
నా అక్కడ ఎవరో పోతున్నారు. నన్ను వెళ్ళొద్దునా, నన్ను వెళ్ళొద్దునా.
పరిగెత్తారా పరిగెత్తారా
ఏ అన్న అన్న పోదన్నా నన్ను నా పోతున్నా నన్ను
పరిగెత్తారా పరిగెత్తారా
నాకు భయం వేస్తుంది, నా ఎన్నో ఉన్నా.
నన్ను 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 నన్ను
పరిగెత్తారా
పోతాన్నా ఆడ పోతాన్నా నా వదిలే నన్ను వద్దురా పోదాన్నా.
వాడు పోతే పోతే వదిలేనా.
జాగ్రత్త జాగ్రత్త. ఎట్రా ఎట్లా పరిగెత్తారా?
నాకు భయం వేస్తుంది నా.
రే ఎట్లా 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 జతన్ జతన్ అంజీ జాగ్రత్త, భయపడద్దు.
పోదాం పన్నా
ఎట్లా రాడు, ఎట్లా పరి ఎట్లా పరిగెత్తాడు రా?
పోదాం పన్నా.
పట్టుకో పట్టుకో. ఇట్లే కదా వచ్చింది వాడు.
నా రూమ్స్ ఇక్కడే ఉన్నాయి, నా రూమ్లలోకి ఏమైనా పోయినాడా?
ఇది
రూమ్స్ ఇక్కడే ఉన్నాయి, మళ్ళీ రూమ్లలోకి అంటాడు పోయాడు.
ఇటుపక్క ఏమన్నా దారి ఉందా రూమ్లలోకి?
ఇది దావని ఉన్నాడు ఇటు ఉంది దావన్.
ఉండు ఉండు ఎట్లా ఇక్కడ నడుస్తున్నారు చూడండి. రే నువ్వు వస్తే బాగుంటావు, మర్యాదగా బయటికి రా. మీరు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? అసలు ఏం చేస్తున్నారా మీరు?
ఓవర్ లైటింగ్ పడుతుంది ఇది, ఓవర్ లైటింగ్ కొడుతుంది.
దగ్గర ఉన్నప్పుడు లైటింగ్ అడ్జస్ట్ చేసుకో, సైడ్ లైట్ వేసుకో. ఇది ఉన్నా చూడు ఇక్కడ, ఇది
అదే ఇయ్యలే ఇయ్యలే.
ఇది రే అదరా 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 రే రాలేస్తాను రా, రాలేస్తాను, జాగ్రత్త, రాలేస్తాను రా.
No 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 పోకరా. No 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 ఎనికన్నా నో ఎనికన్నా నన్ను వద్దురా.
నా వద్దురా, నా రాను. నా వాడు మళ్ళా పరిగెత్తాడు.
పరిగెత్తాను రే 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 ఆగరా నా కొడుకు రే.
No no no
నా నా వద్దు నా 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 అన్ని కంపలు ఉన్నాయన్నా.
నా నా వద్దురా నన్ను.
నా పోలేం నా.
అట్లా పని అట్లా పని రూమ్లలోకి పరిగెత్తున్నాడు, రూమ్లలోకి పరిగెత్తున్నాడు.
నా రివర్స్ వచ్చిందా అనే పోదాం పా అన్న.
రే ఇక్కడ ఆడిన దాంకో ఉన్నాడు చూడండి రాడు, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ చూడండి, దాంకో ఉన్నాడు చూడండి. లైట్లో బయటికి రారా రే. రే వద్దు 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 కనసాడా డాన్స్ చేశాను డాన్స్ చేశాడు కనసాడా.
నా ఎక్కడన్నా? నా లే నాకు కనడం లేదన్నా. నా లే నాకు కనడం లేదన్నా. నా నా అట్ట పోయా నా అట్ట పోయా అన్న. నా నాకు భయం వేస్తుంది నా, వాడు ఎవడున్నా వాడు.
నా పోదాం పనా.
మనం ఎక్కడికి వచ్చాం నా అసలు?
ఏంది
జాగ్రత్తనా
అరే నువ్వు మంచి కోసం ఉన్నావో చెడు కోసం ఉన్నావో మాకు తెలియదు. మేమైతే నువ్వు ఉన్నావని రాలేదు, మేము ఏదో పర్పస్ కోసం వచ్చాం. కానీ నువ్వు మాకు కనొచ్చావు. నువ్వు వన్స్ మా దగ్గరికి వచ్చావంటే మాట్లాడుకొని వెళ్ళిపోదాం. నీకు ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు. నువ్వు ఇలా దాడి చేస్తూ ఇలా
నా.
ఇలా ఉన్నావంటే కరెక్ట్ కాదు.
సార్ రూముల సైడే వచ్చాను నా, ఇట్నే వచ్చాను.
అట్లే పోయా రూమ్లలోకి వెళ్ళిపోయాడులే. రూమ్లోకి పక్కన ఇక్కడ కనపడడం.
అసలు మనం ఎక్కడికి వచ్చాం నా?
ఏందా ఇది?
ఫ్రెండ్స్ మొత్తం కన్ఫ్యూజన్గా ఉంది. ఆడు డైలీ ఇక్కడే తిరుగుతూ ఉన్నట్టు ఇక్కడే ఉన్నట్టున్నాడు. ఆడికి ఫుల్గా కంపలు కానీ చెట్లు కానీ దారులు.
నా నువ్వు వాడు ఎక్కడ ఉన్నాడు అసలు?
తిప్పు తిప్పు తిప్పు.
నా ఎవరునా?
రే ఇక్కడ ఎక్కడ ఉన్నాడు రాడు.
నా ఇక్కడ ఎవరు లేరు నా.
నా ఎవరు లేరునా?
రే నీకేమన్నా పిచ్చారా అసలు? నీకు వచ్చా తెలుగు వచ్చా నీకు? మేము మాట్లాడే మాటలు అర్థమవుతున్నా నీకు? ఇక్కడ ఎక్కడ ఉన్నాడు రాడు. ఇటు పక్క నుంచి అయిపోయింది.
ఏ ఎంత పెద్ద దేశం.
నా
అదో అదో అదో
లోపల ఎక్కడ?
నా దావ లేదు నా ఆడ, రూట్ లేదు నా ఇక్కడ వెళ్ళేదానికి.
రే వాడు చుట్టుపక్కల ఇక్కడే ఎక్కడో తిరుగుతా ఆడరా. వా నా కొడుకు ఇంకా డైలీ ఇదే పని ఉన్నట్టుంది, ఇక్కడే చుట్టుపక్కల ఏదో చేస్తున్నాడు. అందుకనే మనకు అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ షాడోలు ఎన్ని కనొచ్చింది. ఇక్కడ నడుస్తున్నాడు, శబ్దం వస్తుంది.
నా
నో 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 దనా దనా
అదో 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 రే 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 ఆగరా ఆగరా ఆగరా.
నా పానా
నన్ను వదలాకనా.
నాన్న కింద అన్నా
రికార్డ్ అయినాడా? ఇంతకు రికార్డ్ అయినాడా? రికార్డ్ అయితాడా? నా కొడుకు
నా
ఇటు పోయినా.
రే అసలు నీదే ఊర్రా, ఎందుకురా నువ్వు ఇలా తయారైనావు? ఏం చేస్తున్నావు ఈడ? పండు సామె కాదు, సామె కాదు, పక్క పక్కన ఉండండి మీరిద్దరు. మళ్ళా ఏంట్రా ఇది, ఇదేంట్రా ఇది?
నా అసలు మనం ఎక్కడికి వచ్చినాము, ఏంది నా ఇది?
ఏందా ఇది?
నా నాకు భయం వేస్తుంది నా.
రే రే నాయనా, నువ్వు ఏదో భారీ సెటప్ చేసావురా ఈడ. వామ్మో వామ్మో, నువ్వు పెద్ద పెద్ద సెటప్ వేసుకుని ఏదో నీ నిత్యం అదే పని పని ఉన్నట్టుంది కదరా నీకు. ఎట్ట పోతున్నావురా రే మెంటల్ నా కొడక, ఈ కంపలలో ఎట్ట పరిగెత్తున్నావురా అసలు? మనిషేనారా నా కొడుకు?
ఏంది నాది?
ఎందుకురా
నా పైనుంచి ఎట్లా పడింది నాది?
వానా కొడుకు వేసాడరా?
నాడు పొమ్మని ఇంటికి అన్నా, వెళ్ళి పొమ్మని ఇంటికి అన్నాడు. స్మెల్ వస్తాను లేదు, స్మెల్ వస్తానులే, కాలిపోయిన వాసన.
రూములు రూములు రే రూములు రూములు రా.
నా ఇక్కడే నా రూములు
అదో అయ్యే రూములు.
మా ఇట్లే పోయినా అన్నాడు.
నా వానికి దా.
అదో అదో ఇటు చూడు, ఇటు చూడు, వన్ చూడు, వన్ క్లాత్ ఇది, గుడ్డది. అదో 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 ఎర్రగా, అదో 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 గుడ్డ ముక్క.
అరే నా నా ఈ సైడ్ కూడా శబ్దాలు వస్తున్నాయన్నా.
రే ఎంతమంది ఉన్నారా మీరు? లేక నువ్వు ఒక్కనివే ఇంతలా ఇబ్బంది పెడుతున్నావా? చూడు గైస్, చూడండి, కాషాయం పంచ కట్టుకు, కాషాయం కలర్ పంచ, ఆరెంజ్ కలర్ పంచది, క్లాత్ చిరుక్కపోయింది. రూట్ ఉందా అలా?
ఇట్లనే పన్నా అంటే బా అంటే బా
జాగ్రత్త, రండి రండి రండి, మీరు రండి, వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
దేనికం?
ఏంది నా ఈ కష్టాలు? జాగ్రత్త పా పా పా.
పండి పండి పండి.
బ్రో వదలాకు
అబ్బా, ఏం పంపరా నాయనా ఇది?
వదలాకు వదలాకు.
వదలండి.
రే నా కొడుకు ఎట్ట పోతాను వాడు, మనిషేనారా ఇంతకు? లైట్ ఆన్ చేసుకో, లైట్ ఆన్ చేసుకో. జాగ్రత్త రే. రే ఈ రూమ్లలో ఏ రూమ్లో దాక్కోన్నాయేమో, దయచేసి బయటకు వచ్చి. ఒక అన్న మాదిరో లేక నాకన్నా పెద్దనో నాకు తెలీదు, ఒక అన్న మాదిరో తమ్ముడు మాదిరో అనుకుని నా ముందరకు వచ్చి మాట్లాడు. నేనేం శత్రువుని కాదు, నువ్వు నన్ను శత్రువు అనుకుంటున్నావేమో. నువ్వు చేసే విధానానికి నీ పర్పస్ నీకు ఉండొచ్చు, నువ్వు దేనికోసం చేస్తున్నావో నాకు తెలియదు. ఇన్ కేస్ మంచి కోసం చేస్తుంటే నేనేమన్నా వెళ్ళిపోతాను, చెడు కోసం చేస్తుంటే చెడు కూడా చేయొద్దని నీకు మంచిగా చెప్పి వెళ్తాను అంతే. నీ కారణం తెలుసుకుంటాను, అసలు నువ్వు ఎందుకున్నావు, ఏం చేస్తున్నావు ఇక్కడ అని. దయచేసి బయటికి రా. సైలెంట్ అయిపోయింది, సైలెంట్ అయిపోయినాడు.
వెళ్ళిపోయాడన్న ఈడ నుంచి అట్ట.
లేదురా, ఏదో రూమ్లలో ఉండి ఏదైనా ప్లాన్ వేస్తాను. మీరు జాగ్రత్తగా ఉండండి, దూరం దూరంగా ఉండండి, సరేనా? కానీ పోతాను, ఎందుకన్నా మంచిగా ఒక కర్ర పట్టుకుంటా,
జయించు.
లేకుంటే ఏం కాదులేరా. అరే బాయ్, నువ్వు నాకన్నా పెద్దనో అర్థం కావడం లేదు, చిన్ననో అర్థం కావడం లేదు, దయచేసి దాడి చేయొద్దు. ఎక్కడున్నావో బయటికి రా ప్లీజ్, అర్థం చేసుకో మమ్మల్ని కూడా. మొత్తం బరక్కపోతున్నాయి, నువ్వు అసలు నాకు నాకే ఇంతలా బరికి మొత్తం ఇవన్నీ జరుగుతున్నాయి, నువ్వు ఎలా పరిగెడుతున్నావు, ఎలా ఉంటున్నావు, నీకు దండం, నువ్వు తోపు, ఒప్పుకుంటా.
ఎంత సైలెంట్ అయిపోయింది,
పొగిడితే ఏమన్నా వస్తాడేమో అని పొగుడుతానా, పొగిడితే ఏమన్నా వస్తాడేమో అని పొగుడుతానా? ఇది ఏమన్నా అన్నాడు, సైలెంట్ అయిపోయినాడు కదా
ఏం
ఎంత సైలెంట్ అయిపోయింది.
సడన్గా.
అటాక్ ఇచ్చాడేమన్నా అంటున్నా.
అదే నేను ఆలోచిస్తున్నా. తాత తాత నిదానంగా రండి.
అన్నా అన్నా ఏంది అది?
ఏదో నల్ల కాల్చి ఉంది కదా,
ఏందో ముడిపోయి అది.
ముడుపు కాదు ఏదో ఉందిరా, అది ఎర్రగా కాల్చింది ఒకటి. కూడా చూడు
ఇక్కడ ఏదో అంతా డిఫరెంట్ డిఫరెంట్గా జరుగుతుంది.
రే. ఈ రూములన్నింటినీ ఏదైనా వశం చేసుకోవడానికో లేకుంటే దేనికన్నా ఉపయోగించడానికి ఏమన్నా బంధించుకొని ఏమన్నా ఉన్నావా? గైస్ ఒక్క శబ్దం లేదు, లిటరల్గా సైలెంట్ అయిపోయినాడు.
అటాక్ చేశాడు ఏమన్నాడు?
చూద్దాం చూద్దాం, నిదానంగా రూమ్లో వెతుకుదాం ఫస్ట్, సరేనా? వేస్ట్ అయింది.
వేస్ట్.
ఏదో కరుక్కునేందిరా, మొత్తం మంటేస్తుందిరా.
ట్రైన్ కంపనా? ట్రైన్ కంప హలో
వాడు అసలు ఎట్ట పరిగెత్తాడులే. నువ్వు కెమెరాలో చూసుకుంటాను జాగ్రత్త. వెనకాల కూడా కొద్దిగా అబ్జర్వ్ చేసుకుంటా ఉండండి.
సరే.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి,
ఏంది అది? ఏమన్నా ఎన్ని బొమ్మలు ఉన్నాయి?
పుర్రె బొమ్మలు, మాస్క్ పుర్రెది.
ఉందా?
మనోడు మంచి పకడ్బందీగా ఉన్నాడు. భయ్యా నువ్వు ఎవరో మంచి పకడ్బందీగా ఉన్నావు, ఇక్కడ ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నావు, అర్థమవుతుంది నాకు. ఇదో ఇది నీదో కాదో నాకు తెలియదు. మాస్క్ అయితే దొరికింది, మాస్క్ అయితే సూపర్ ఉంది. మొత్తం మా ఏమంటారు మా ఐకాన్ సింబల్స్ మొత్తం పుర్రెలన్నీ ఉన్నాయి దీంట్లో. వచ్చి ఈ మాస్క్ని తీసుకెళ్తావా?
ఇదే అంత ఓపెన్ ప్లేస్ ఉంది ఇది.
మొత్తం తీసేసింది. ఎక్కడికి వెళ్ళిపోయారు రేటు? ఏంది పరిస్థితి? ఏం ఆలోచిస్తున్నారు మీరు?
నా స్టార్ట్ అయింది నా స్టార్ట్ అయింది మళ్ళా.
ఉన్నాడు ఉన్నాడు
నా.
అటు పక్క ఉన్నాడు. భయా అడే పక్క నుంచి వస్తుందిరా. ఇరు మెతికాం కదా ఇందాక, దారి అటుందా?
అక్కడ ఏదో ముగ్గేసినట్టుంది నా.
థింగ్ నీడిల్స్ కూడా ఉన్నారు. ఇంజెక్షన్ ఇంజెక్షన్ నీడిల్స్
కొంచెం
అదే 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 పట్టుకో గైస్. చాలా ఇక్కడ చాలా విధాలుగా ఈ లొకేషన్లో మిస్బిహేవ్ చేస్తున్నారు, క్షుద్ర పూజలు టైప్ చేస్తున్నారు. దాంతోపాటు ఇంకా కొన్ని మెడికల్ యాక్టివిటీస్ టైప్లో కూడా ఏదో ఉన్నాయి. మొత్తానికి చాలా పెద్ద మిస్టేక్స్ స్కామ్సే జరుగుతున్నాయి ఇక్కడ. చూడండి, ఇక్కడంతా చూడండి, అన్ని సిరప్లే. కొంచెం చూపించు అవి.
టాబ్లెట్స్ కూడా టాబ్లెట్స్ ఉన్నాయా?
చూడండి, ట్యాబ్లెట్స్ మొత్తం ఇవన్నీ కూడాను చాలా ఎక్కువగా ఉన్నాయి.
భయ్యా, ఇక్కడ ఉన్న వాటికి నీకు సంబంధం ఉందా లేదా నాకు తెలియదు. ఇక్కడ చాలా మెడికల్ యాక్టివిటీస్, మెడికల్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. వీటిని ఉపయోగించి నువ్వేమైనా చేస్తున్నావా?
డ్రగ్స్ అయిటనా?
ఇది
డ్రగ్స్ అయిటాయి.
ఏమోరా, అదే అర్థం కావట్లేదు. డ్రగ్స్ అంత కాదు కానీ అదే నీడిల్స్ ఉన్నాయి కానీ డ్రగ్స్ కాదు.
ఇద్దరు నీడిల్స్ అన్నీ.
డ్రగ్స్ అంత సీన్ లేదు ఇక్కడ. పట్టుకో, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
ఏందిరా ఇది పచ్చ? అది.
ఎర్రగా ఉందిరా ఏదో. ఇది చూపి భయ్యా, ఇదో నా దగ్గర నువ్వు నన్ను ఏదో చేయాలని పడేసిన నిమ్మకాయ ఉంది. ఈ నిమ్మకాయ నువ్వు దేనికి ఉపయోగించాలి అనుకున్నావో, నా పైన హాని కలిగించాలనా లేక నాకు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని ఎక్స్పెక్ట్ చేసి వేసావో నాకు తెలియదు. నేనైతే ఇక్కడి నుంచి వెళ్ళను. నువ్వు అసలు ఎందుకున్నావు ఏంటి అని తెలుసుకోవాలి నేను. నా మాటలన్నా వినిపిస్తున్నాయా నీకు? వింటున్నావా? చుట్టుపక్కలే ఉన్నావా నువ్వు? ఇంతసేపు ఏమో ఎగిరావు, ఇప్పుడేమో సైలెంట్ అయిపోతున్నావు. నువ్వు ఏం ప్లాన్ చేస్తున్నావో కూడా అర్థం కావట్లేదు.
నా
రారా బయటికి.
నా తీయాకు.
రా, ఏం చేసుకుంటావు చేసుకుందిరా. చించేసా, పగలగొట్టేసా. గైస్, రెచ్చగొట్టనికి ఇవన్నీ చేస్తున్నాను బయటికి రావాలని, కానీ ఆడు నాకంటే ఏదో పెద్ద ప్లానింగ్లో ఉన్నట్టున్నాడు. ఓకే, ఇంకా నైట్ వర్షన్ ఆన్ చేసుకుంటాము. నైట్ వర్షన్ ఎత్తుకుదాం, ఎందుకంటే ఇప్పుడు ఈ లైటింగు దీనికి వాడు ఎక్కడో దాంకొని ఉన్నాడు. వాడు ఎట్లా లైటింగ్ లేకుండా తిరుగుతున్నాడో మనం కూడా అట్లే లైటింగ్ గీటింగ్ ఏం లేకుండా నైట్ వర్షన్తో తిరుగుదాం, సరేనా? స్టాప్.